నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలో ప్రెస్ క్లబ్ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి MP Bandi Sanjay, MPP Padagala Manasa, ZPTC Purmani Manjula, CESS chairman Chikkala Ramarao హాజరయ్యారు. తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని రైతు వేదిక పక్కన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబోయే ప్రెస్ క్లబ్ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమం జరిగింది. నూతనంగా నిర్మించబోయే ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి ఎంపీ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు కేటాయించాలని ఎంపీ బండి సంజయ్కు ప్రెస్ క్లబ్ సభ్యులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి మండల పరిషత్ నుండి నిధులు కేటాయించిన ఎంపీపీ పడగల మానసరాజు, మాజీ జెడ్పీటీసీ కోడి అంతయ్య, వైస్ ఎంపీపీ జంగిటి అంజయ్యలకు, అలాగే జిల్లా పరిషత్ నుండి బోర్ మోటార్లకు నిధులను కేటాయించిన జెడ్పీటీసీ పూర్మాని మంజులా లింగారెడ్డిలకు ప్రెస్ క్లబ్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆంజనేయులు, ఉపాధ్యక్షులు సిరిపాక ప్రణయ్, ప్రధాన కార్యదర్శి రంగు శ్యామ్, సహాయ కార్యదర్శి దుబ్బాక రాజు, గౌరవ సలహాదారులు పిల్లి శ్రీనివాస్, అందె దేవేందర్, సామలగట్టు, వెంగళ శ్రీనివాస్, క్లబ్ సభ్యులు పూర్మాని రామ్లింగారెడ్డి, మోరా శ్రీకాంత్, అనిల్ రావు, బాలు, రెడ్డి శేఖర్, మధు, శ్రీనాథరావు, పరశురాములు, దినేష్, సాగర్, సంతోష్, ప్రశాంత్, రాజేష్లతో పాటు అన్ని పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జగత్ అన్నేది ఉన్నారా? జగత్ గారు కూడా వాడు.
ఇంకోటి, ఏయ్, ఇంకోటి అది మేడం.
నిర్భయగస్మానపతిష్ఠుదైతో అయం ముహూర్తః ముహూర్తోऽस्तु. ఓం యశ్వరామరూభాభ్యాం యా దేవీ మంగళः తయోః సంక్రాత్ పుంసాం సర్వధోజే మంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే యత్ర యోగేశ్వర కృష్ణో.
మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు
వాణీహృష్టాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. మాతాపితృభ్యాం నమః. అగ్నే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అతః శ్రీమః ఆచమ్యాః. ఓం శ్రీమః ధ్రువాణి ధర్మధర్మాః తే సకలకల్యాణభోజనమిత్రజాయతే పురుషం తమజం నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు మంగళం येषां నిస్త్రిభువనంగరాజప్రేహేణావస్తేషాం తేషాం తేషాం యో యో నః ప్రచోదయాతో మాపోజ్యోతిర్సోమృతం బ్రహ్మ భర్వస్వరం ఉమపత్తః త్రిక్షేత్వారాः శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ద్వే శోభనే ముహూర్తే శ్రీ ఓం శ్రీమః శ్రీలక్ష్మీనారాయణాభ్య నమః. ఓం మహేశ్వరాభ్య నమః.
శ్రీకాంత్, దినేష్, రాజు దా.
ఓకే, పోయిరా అన్న, వాటర్ పోయిరు, వాటర్ పోయిర్రు. పోసుకుంటా ఇటు చూడండి నాకు ఒకసారి అందరూ.
క్లబ్ కాడు ఉన్నారా?
ఈడ.
భవతి య ఏవం వేదాః యో భామాయతనం యో సంవత్సరభామాయతనం
భూమి పూజ, భూమి పూజ. నేను ఇప్పుడు వచ్చిన. నువ్వు రా, ఈడ పని
ఓం శోభా పృథివీ భవామక్షరా నివేశనే యజ్ఞాన సంప్రదాః హిరణ్యవర్ణామరణేం సువర్ణరేతస్య సువర్ణరేతస్య
నమస్తే.
లక్ష్మీం జాతవేదో మమావహ. యామావహ జాతవేదో లక్ష్మీమనభగామనే యస్యామహిన్యం రామస్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామశ్వినాగప్రబోధినే శ్రియం దేవి పుష్పయే శ్రీర్మహాదేవి జుషతా.
అన్న, ఇటు చూడన్న.
అటు చూడు నువ్వు కూడా.
ఫోటో, ఒక ఫోటో అటు చూడు అందరు.
ఓకే.
గడప ఇట్లా పెట్టు, గడపరిటి.
ఫోటో వచ్చింది.
ఒక ఫోటో తీసుకో.
ఫోటోలు వచ్చింది.
కొబ్బరికాయలు 100 కొబ్బరికాయలు తీసావు పొద్దున పూరు. ఎన్ని గంటలకు లేచావు నాయన?
అందరు రండి. మధు, దేవనా, శ్రీనాథ్.
మీరు పోండి. బాలు గారు, పోండి మీరు.